Waves Media Teluguకి స్వాగతం. సత్తెనపల్లి నియోజకవర్గం రాజుపాలెం మండలం అనుపాలెం ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం చైర్మన్గా తోట నరసయ్య, గాలి వెంకటేశ్వర్లు ప్రమాణ స్వీకార మహోత్సవంలో ఎంపీ లావు కృష్ణదేవరాయలు మరియు సత్తెనపల్లి శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ, జీడీసీసీ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు, కూటమి నాయకులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. పార్టీలో కష్టపడినటువంటి వారిని గుర్తించి ఈ రోజున గౌరవ పెద్దలు కన్నా లక్ష్మీనారాయణ గారు మరి జనసేన తరఫున ఈ రోజున తోట నరసయ్య గారిని వారి బృందాన్ని ఈ రోజున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వారికి గౌరవం కల్పించడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఒకసారి మనం చేస్తున్న ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది రైతు ప్రభుత్వం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీరిరువురు కూడా ఈ రోజున ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తూ అన్ని రంగాల ప్రజల్ని అటు చూసినట్టయితే మనకి రైతులకు సంబంధించి అనేక కార్యక్రమాల్ని ఏర్పాటు చేశారు. నిన్ననే మనకి రైతులకు సంబంధించి ఇరవై వేల రూపాయలు ఇచ్చే దాంట్లో మొదటి విడతగా ఏడు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం, రెండు వేలు రాష్ట్ర ప్రభుత్వం, ఐదు వేల రూపాయలు కూడా రైతులు ఖాతాలో జమ చేయడం జరిగింది. అదేవిధంగా మనందరి అదృష్టం ఏంటంటే మళ్ళీ నాగార్జున సాగర్ రెండో సంవత్సరం కూడా పూర్తి స్థాయిలో వచ్చింది. ఈ రోజున ఫస్ట్ గేట్ కూడా నిండి ఈ రోజున పొలాల్లోకి నీళ్లు వస్తున్నాయి. త్వరలోనే మన అందరం కూడా వ్యవసాయ కార్యక్రమాలన్నింటినీ కూడా పూర్తి చేసుకుందామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రైతులకు కావాల్సినటువంటి ఎరువుల విషయంలో కూడా గౌరవ పెద్దలందరూ కూడా కావాల్సినటువంటి ఎరువులు కూడా సకాలంలో అందించేదానికి చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి సహకార బ్యాంకుల ద్వారా కూడా మీ అందరూ కూడా అతి తక్కువకి.